కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మాజీ మంత్రి వర్యులు ముద్రగడ పద్మనాభం కుమారుడు, ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు తన యాత్రలో భాగంగా ముద్రగడ కుటుంబానికి ఇష్టమైన ఆనవాయితీగా వస్తున్న మొలవపూడి గ్రామంకు అన్నవరం నుండి బయలుదేరారు. మార్గం మధ్యలో రౌతులపూడి మండలంలో నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో జనసమూహంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రౌతులపూడి గ్రామం నుండి బైక్ ర్యాలీగా ములవపూడి చేరుకొని తమ ఇష్టదైవం ఆశీస్సులతో ములగపూడి గ్రామ ప్రజలకు, నాయకులకు అభివాదం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌతులపూడి మండల ప్రజల యొక్క అభిమానం ముద్రగడ కుటుంబానికి ఎప్పుడూ ఉంటుందని మరొకసారి నిరూపించారని అన్నారు. రౌతులపూడి నుండి తన రాజకీయ ప్రయాణం ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని, తమ కుటుంబంపై రౌతులపూడి మండల ప్రజలు, నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎల్లవేళలా ఈ అభిమానం చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల నాయకులు, కార్యకర్తలు, ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకమవడం జరిగింది. ఎందుకన్నా మా మధ్య ఉన్న నాయకులు అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఏంటి సమావేశం ఏంటి సార్?
ఈరోజు ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ముద్రగడ గిరిబాబు గారు మొట్టమొదటిసారిగా నియోజకవర్గ పర్యటనకు మొదటగా రౌతులపూడి మండలం మొలపూడి గ్రామం ఇచ్చేసిన సందర్భంగా ఆయన స్వాగతం చెప్పడానికి కార్యకర్తలు అందరూ వెయిట్ చేస్తున్నాం. ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నాం.
ఓకే సార్, ఎందుకంటే ముద్రగడ అభిమానులందరూ కూడా, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గిరిగారికి, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గిరిగారికి స్వాగతం పలకడానికి ఈరోజు సమూహంగా చాలా మంది మొత్తం రౌతులపూడి మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. అలాగే మన మధ్య సీనియర్ నాయకులు కూడా రావడం జరిగింది. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మీరు మొత్తం రౌతులపూడి మండలం నుంచి ఇంత సంఖ్యలో ఘన స్వాగతం పలుకుతున్నారు. సార్, మీరు ఏ విధంగా స్వాగతిస్తున్నారు?
ఈ రౌతులపూడి మండలం మొట్టమొదటిసారిగా మా ముద్రగడ గిరి గారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈరోజు మా మండలం పర్యటిస్తున్నారు కాబట్టి మా మండలంలో సంబంధించిన 26 గ్రామ పంచాయతీలు, 26 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా రావడం జరిగింది. దీనికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా ఇక్కడ చాలా బలంగా ఉంటుంది. దానికి కార్యకర్తల నుంచి కానీ ఇటు ఇక్కడ ఉన్న నాయకులు, సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ అందరూ కూడా పార్టీకి చాలా శ్రేయోభిలాషిగా ముందుంటారు. దీనికి మా గిరిగారి యొక్క నాయకత్వాన్ని పూర్తిగా బలపరచడానికి, ఆయన స్వాగతం పలకడానికి ఈ 26 గ్రామ పంచాయతీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించాక మొట్టమొదటిసారిగా నా బాధ్యత స్వీకరించడం కోసం రౌతులపూడి మండలం ములగపూడి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈ గ్రామం మా పూర్వీకుల నుంచి తరతరాల నుంచి ఒక ప్రత్యేక స్థానం ఉంది మా కుటుంబానికి. ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబానికి మా కుటుంబానికి ఒక బంధం ఉందండి. ఆ విధంగానే వీళ్ళు మంచితనం, వీళ్ళ ఆశీర్వాదం మంచిదని ఈవేళ నా రాజకీయ జీవితం ఈ ఊరితో, ఈ జనంతో శ్రీకారం చుట్టడం జరుగుతుందండి. వీళ్ళందరూ ఆ సమస్య మీ తలుపు కొట్టక ముందే మా నెంబర్ కానీ, మా పేరు కానీ, మా అడ్రస్ కానీ మీరు గుర్తుపెట్టుకుని ఎలాంటి సమస్య వచ్చినా మీకు అన్ని విధాలుగా మీ అందుబాటులో ఉంటామని మరొకసారి ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నానండి. మా ముద్రగడ కుటుంబానికి ఎప్పటి నుంచో మా తాతయ్య గారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, ములగపూడి గ్రామం ఎప్పుడు పెద్దపీట వేసిందండి. రౌతులపూడి మండలం అంతా కూడా మా నాన్నగారు ఎప్పుడూ చెప్తుంటారు, చాలా ప్రేమ కలిగిన మనుషులు, చాలా కష్టపడే మనుషులు, చాలా విశ్వాసం కలిగిన మనుషులని. అదేవిధంగా మా తాతయ్య గారిని, మా నాన్నగారిని ఏ విధంగా అయితే అందరినీ దీవించారో, ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించారో, అదేవిధంగా నన్ను కూడా మీరందరూ మీ కుటుంబ సభ్యుడిగా భావించి, మీ కొడుకులాగో, మీ అన్నగానో, మీ చెల్లిగానో, మీ తమ్ముడుగానో భావించి నన్ను ఆశీర్వదిస్తారని, మీతో నడిపిస్తారని, ప్రతి రాజకీయం ప్రతిదీ మీరు నేర్పించి నన్ను ముందుండి నడిపిస్తారని ములగపూడి గ్రామాన్ని అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.